హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పత్తి పంటను విక్రయించేందుకు సీసీఐ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. రైతులకు ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకూడదనే ఉద్దేశంతో సీసీఐ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయగా ఆశించిన ధర దక్కక రైతులు దిగులు చెందుతూ ఉన్నారు. సీసీఐ కొనుగోలు కేంద్రాలలో తేమ పేరుతో కోత విధిస్తూ ఉండడంతో రైతులకు మద్దతు ధర దక్కడం లేదు. దీంతో ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకుందామంటే సరైన ధర రాకపోవడంతో రైతులు ఇళ్లలోనే నిల్వ చేసుకుంటూ ఉన్నారు. రోజు రోజుకి పత్తి ధర తగ్గిపోతూ ఉంది. నెల రోజుల క్రితం క్వింటాల్ 7,000 ఉంటే ప్రస్తుతం 6,500కు మించి ధర పలకడం లేదు. సీసీఐ కేంద్రాల్లో మద్దతు ధర దక్కకపోవడంతో రైతులు ప్రైవేటు వ్యాపారుల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. గత సీజన్తో పోలిస్తే ఈసారి వాతావరణ పరిస్థితుల కారణంగా పంట సాగులో నష్టం వాటిల్లడంతో పాటు తక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎకరానికి 10 క్వింటాల వరకు దిగుబడి రావాల్సి ఉండగా తగ్గే అవకాశం ఉందని రైతులు చెబుతూ ఉన్నారు. ప్రభుత్వం పత్తికి గత ఏడాది 6,080 నుంచి 6,380 వరకు మద్దతు ధర ఇవ్వగా ఈసారి 7,020 రూపాయల వరకు నిర్ణయించింది. తేమ శాతాన్ని పరిశీలించిన తర్వాతే ధరను నిర్ణయించి కొనుగోలు చేస్తూ ఉన్నారు. పత్తి కొనుగోళ్ల ప్రారంభంలో ధర క్వింటాకు బహిరంగ మార్కెట్లలో 7,000 వరకు పలికింది. పత్తి ధర పెరుగుతుందని రైతులు ఆశించిన అంతర్జాతీయ మార్కెట్లలో ధరలు పడిపోతూ ఉన్నాయి. దీంతో ధరలు తగ్గుతాయని వ్యాపారులు వాపోతూ ఉన్నారు. ప్రస్తుతం ప్రకటించిన మద్దతు ధర 7,020 రూపాయలు పొందడానికి సీసీఐ కొనుగోలు కేంద్రాలకు వెళ్లి అమ్ముకుందామంటే తేమ పేరుతో అక్కడ 6,700కు మించి ధర రాకపోవడంతో రైతులు ప్రైవేటు వ్యాపారుల వైపు మొగ్గు చూపుతున్నారని తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.